ఎవరైతే సపోర్ట్ చేశారో, ఎవరైతే సహకరించారో వారందరినీ వేదిక మీద పిలిచి వారి ఆశీస్సు తీసుకుంటాం అనేది సాంప్రదాయం. అదే నా కృతజ్ఞతాభావం కూడా. అలాగే ఈ చిత్రం నేను కొనడానికి ముఖ్య కారకులు మా గురుగారు శ్రీ కేవీ సత్యనారాయణ గారు. వారు స్వయంగా వచ్చి మద్రాసు వచ్చి సినిమా నాకు మాట్లాడి పెట్టారు.
పెద్ద రామానాయుడు అయిపోతున్నాడు, చిన్న రామానాయుడు అనుకున్నాం, పెద్ద రామానాయుడు అయిపోతున్నాడు. మొన్నటిదాకా ఒక 65 సినిమాలు స్ట్రైట్ సినిమాలు తీసి ఇప్పుడు నేను అనుకోవటం నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి 65 డబ్బింగ్ సినిమాలు కూడా చేసేస్తాడు. ఇది ఆల్రెడీ మొన్నే మొదలెట్టాడు ట్రాఫిక్, రెండో సినిమా అప్పుడే మొదలెట్టాడు. మళ్ళీ ఇంకో వారం చూస్తే ఇంకోటి ఏదో ఒకటో రెండో చేసేస్తాడు.
అన్నయ్య చెప్పినట్టు 63, 64 సినిమాలంటే అతను ఆయన నెక్స్ట్ ఇయర్కి శతదినోత్సవాలు కూడా పూర్తి చేస్తాడు. పెద్ద పెద్ద నిర్మాణ సంస్థలు సినిమా తీయడం ఎట్లా అని చతికిలబడి దిక్కులు చూస్తున్న ఈ రోజుల్లో ఒక ప్యాషన్గా, ఒక మొండితనంతో సినిమానే ప్రాణంగా తుమ్మలపల్లి అన్నయ్య ఇంత అద్భుతాలు చేస్తున్నారు. ఆయనకి పెద్ద పెద్ద విజయాలు కూడా అండగా ఉండి.
అందరికీ తెలిసిందే. వీరం మూవీ మన తెలుగులో శౌర్యం చేసిన శివగారు చాలా పెద్ద సినిమా అక్కడ డైరెక్ట్ చేయడం కూడా చాలా హ్యాపీగా ఉంది.
సాంగ్స్ కూడా దేవిశ్రీ ప్రసాద్, ఇంకా ఆయన గురించి మనం చెప్పేదే ఉంది, మొత్తం అన్ని పాటలు బాగున్నాయి. ఈ సినిమా తెలుగులో పెద్ద హిట్ అయ్యి మన రామకృష్ణ గారికి మంచి సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆడియో ఫంక్షన్కి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకి, మీడియా వారికి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఈ సినిమా నేను చూశాను, తమిళ్లో పెద్ద హిట్ అయింది. తెలుగుకి కావాల్సినటువంటి ఒక గొప్ప మాస్ ఎలిమెంట్స్ ఈ సినిమాలో ఉన్నాయి. మన బాలకృష్ణ గారు చేసినటువంటి ఒక నరసింహనాయుడు, ఆ తరహాలో యాక్షన్ ఎపిసోడ్స్ కానీ ట్రైన్ ఎపిసోడ్స్ కానీ అన్నీ అద్భుతంగా ఉన్నాయి. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ చేశాడు. ఇది
తోనే మమేకమై సినిమాతోనే తన జీవితాన్ని పంచుకున్న ఇద్దరు వ్యక్తులు నాకు బాగా పరిచయం. నేను రామ సత్యనారాయణ రాము అంటాను. ఇలాగే నాకు ఇద్దరు రాములతో చాలా ఎక్కువ అనుబంధం ఉంది. ఒక వ్యక్తి రామ్ గోపాల్ వర్మ, రెండవ వ్యక్తి రామ సత్యనారాయణ.
ఇంతింతై వటుడింతై అనే చందంగా చిన్న సినిమాలతో ప్రారంభమై ఇవాళ విజయ ప్రొడక్షన్స్ అనే పెద్ద సంస్థతోటి అనుబంధం పంచుకున్నందుకు రామసత్యనారాయణని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈ సినిమాకు ముందు తీసిన ట్రాఫిక్ అనే సినిమాతో మిగతా సినిమాల్లో అన్ని సినిమాల్లో డబ్బు సంపాదించాడు, కానీ ఆ ట్రాఫిక్ అనే సినిమాలో ఆయన పొందిన మధురానుభూతి మళ్ళీ నాకు తెలిసి మళ్ళీ ఎంతకాలానికి చేస్తాడో తెలియదు.
Veerudokkade సినిమా ఆల్రెడీ తమిళనాడులో చాలా పెద్ద సక్సెస్ఫుల్ పిక్చర్గా అక్కడ మంచి రికార్డులు క్రియేట్ చేసిన సినిమా అండి ఇది. ఈ సినిమా కోసం చాలామంది కాంపిటీషన్ కోసం వెళ్ళారు తెలుగు డబ్బింగ్ రైట్స్ గురించి. కానీ లక్కీగా తన రామ్ సత్యనారాయణ గారు లక్కీ స్టార్కు తిరిగినట్టుగా ఈ సినిమా కూడా తనకే వచ్చేసింది. ఒక ఏరియా బిజినెస్ చేసుకోవడమే చాలా కష్టంగా ఉందండి ఈ రోజుల్లో. ఒక థియేటర్లో తెచ్చుకోవడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఈ రోజుల్లో రిలీజ్కి ముందే షార్ట్ పీరియడ్లో వితిన్ 4 డేస్లో అన్ని ఏరియాలు కూడా బిజినెస్ చేసేసాడు రామ్ సత్యనారాయణ గారి సినిమాని. అంటే తను ఇంతకుముందు ట్రాఫిక్ సినిమా లాగానే దీన్ని కూడా అంటే మన డిస్ట్రిబ్యూటర్లు అందరికీ కూడా రీజనబుల్ ప్రైస్లకు ఇవ్వడం వలన అన్ని ఏరియాలు ఫాస్ట్గా బిజినెస్ అయిపోయిందండి.
ఈ సినిమా వీరుడు ఒక్కడే చేస్తే బాగుంటుంది, నువ్వు మళ్ళీ నీకు బాగా నేమ్ వస్తుంది సార్. విజయ ప్రొడక్షన్స్ అంటే నేను వెళ్ళి నేను మాట్లాడలేను, కొద్ది మీరు రండి సార్, మీరు వెళ్ళి చెప్తే అవుతుందంటే విజయ ప్రొడక్షన్స్ అధినేత వెంకటరామరెడ్డి గారిని కలిసి ఈ సినిమా ఈ నిర్మాతకి భీమవరం టాకీస్ నిర్మాత రామ సత్యనారాయణ గారికి ఇమ్మని చెప్పాను. చెప్తే ఆయన వెంటనే అడిగిన వెంటనే ఆయన రైట్స్, తెలుగు రైట్స్ సత్యనారాయణ గారికి ఇచ్చారు. కాబట్టి ఈ ట్రాఫిక్ సినిమా హిట్ అయింది. రెండో సినిమా కూడా సక్సెస్ఫుల్గా ఇది చెప్తున్నారు కాబట్టి డెఫినెట్గా హిట్ అవుతుంది అని అనుకున్నాం. అనుకున్న 14 రోజునే సినిమాని రిలీజ్ చేయడం రామచంద్ర చేస్తున్నాడు. అన్ని ఏరియాలు బిజినెస్ బాగా అయింది. వాళ్ళ థియేటర్ లిస్టులో చూస్తే 103 థియేటర్స్ ప్రత్యేకంగా ఓన్లీ తెలంగాణ నైజాంలోనే సినిమా రిలీజ్ అవుతుంది. డెఫినెట్గా సినిమా సక్సెస్ అయ్యి నేను సజెస్ట్ చేసినందుకు ఈ సినిమా కూడా సక్సెస్ అయ్యి డెఫినెట్గా మంచి పేరు వస్తుందని, పేరు రావాలని మనసులో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదే అడుగులో అడుగేసుకుంటూ రామానాయుడు గారి వెనమాల ఈయన 65 సినిమాలు తీసి అడుగుపెట్టాడు విజయ ప్రొడక్షన్స్లోకి. అంటే 65 సినిమాలతో అటు రామానాయుడు గారి రికార్డులు కానీ అటు విజయ సంస్థ రికార్డులు కానీ అన్నీ దాటి ముందుకెళ్ళి విపరీతమైన సొమ్ము సంపాదించి ఇక్కడ ఎంతోమందికి 65 సినిమాల్లో ఎంతోమందికి ఉపాధి కల్పించాడో, ఉపాధి ఎవరెవరైతే అనుభవించారో వాళ్ళందరికీ తెలుసు.
ఈ సినిమా తమిళ్లో చూశాను. It's one of my favourite films and it has my favourite Tamil actor Ajith sir. So producer సార్కి all the very best. I hope it's a big hit.
అదే టైటిల్ వీరుడొక్కడే. నిజంగా ఆయన వీరుడే. ఎందుకంటే స్టేట్ సినిమాలు ఇక్కడ ఒక 65-70 సినిమాలు తీసి ఎంతోమంది దర్శకులకి, హీరోలకి, హీరోయిన్లకి, టెక్నీషియన్లకి లైఫ్ ఇచ్చిన ఆయన ఒక్క రోజు ఒక ఆలోచనతో అతని యొక్క మైండ్ సెట్ మారిపోయి ట్రాఫిక్ అనే సినిమా రిలీజ్ చేసి ఒక ట్రెండ్ సెట్ని క్రియేట్ చేసి.